அன்றிவ்வுலகம் அளந்தாய் அடி போற்றி. சென்றங்குத் தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி. கொன்றச் சகடம் உதைத்தாய் புகழ் போற்றி. கன்று குணிலா எறிந்தாய் கழல் போற்றி. குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி. வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி. என்றென்றுன் சேவகமே ஏத்திப் பறைகொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ 24వ పాసురం యొక్క భావము, అంతరార్థము ఏమిటో తెలుసుకుందాం. ఈ పాసురం యొక్క భావం ఏమిటంటే, అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకు మంగళము. సీతమ్మను అపహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళము. బండి రూపంలో శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నింపగా వాని కీళ్లు ఊడినట్లు తన్నిన నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడ రూపంలో నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుని, వెలగ చెట్టుగా దారికి ప్రక్కన నిలిచిన కపితాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ పాదమునకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళముగాక. శత్రువులను చీల్చి చెండాడునట్టు నీ చేతి చక్రమునకు మంగళముగాక. ఇట్లు నీ వీరగాథలెన్నింటినో నోరారా స్తుతించుచు నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములు పొందుటకి మేము నేడు ఇచ్చటకు వచ్చి ఉన్నాము. కావున మా యందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపమని గోపికలెల్లరూ స్వామిని వేడుకొన్నారు. ఇప్పుడు దీని అంతరార్థం ఏమిటో చూద్దాం. ప్రపత్తి చేసిన వారికి పరమసులభుడు పరమాత్మ, ఆశ్రితులకు కొంగు బంగారమే. గోపికలంతా తన్ను తాను తిరుమాలిగా నుంచి వీరసింహాసనం వలె నడిచి వచ్చి సింహాసనాన్ని అధిష్ఠింపమని కోరినట్లే స్వామి చేశాడు. స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన స్వామి వారేది చెప్తే అదే చేస్తాడు కదా. అలా సింహాగమనంతో వచ్చిన స్వామిని చూసిన గోపికలు అయ్యో స్వామికి ఎంత శ్రమ కలిగినదో అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రవృత్తులతోనూ వాత్సల్యంతోనూ స్వామి పాదాలకు మంగళాసనం చేయడానికి సిద్ధపడి తాము వచ్చిన పనిని మరిచిపోయారు. స్వామి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందంతో మంగళాసనం పాడారు ఈ పాసురంలో. ఇంకా మరెన్నో పాసురాల యొక్క భావాలు, అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.